రైతు సోదరులకు వందనాలు. ఇంతకుముందు వీడియోలో మనము తూకాలలో ఏ విధంగా మోసం చేస్తున్నారో మధ్య దళారీలుగా ఉన్న వ్యాపారులు మనము చర్చించుకోవడం జరిగింది కదా. ఇప్పుడు ధరల్లో ఎంత తీవ్రమైనటువంటి వ్యత్యాసం, ఉత్పత్తిదారుడు అమ్ముతున్న చోటు నుంచి ట్రేడర్ దగ్గరికి పోవడం, ట్రేడర్ దగ్గర నుంచి మళ్ళీ దుకాణాల వాళ్లకు లేదా బయట చిల్లరగా అమ్ముకుంటున్న వాళ్ళకు వచ్చే లోపల జరుగుతున్నవి ఈ కూరగాయల వ్యవస్థలో చూసుకుందాం. ఫస్ట్ ఉదాహరణకు కూరగాయల వ్యవస్థ, కూరగాయలు ఏ కూరగాయలన్నా తీసుకోండి, రైతు దగ్గర పోయేదానికి దీనికి తేడా. టమోటాలు భారీగా రేట్లు పోయిన రోజులు కూడా ఉన్నాయి. సరే, భారీ రేట్లు పోయినప్పుడు, సరుకు లేనప్పుడు, తీవ్రమైన డిమాండ్ ఏర్పడినప్పుడు, ఇతర ప్రాంతాలకు ఎగుమతులు జరిగినప్పుడు, అటువంటప్పుడు రేటు ఉంది సరే, రేటు ఉంది సరే, ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు. అప్పుడు కూడా ఎక్కువ రేటు 120, 130 కిలో అమ్ముతున్నప్పుడు కూడా రైతుకి ఏమి రావట్లేదు. రైతుకి 50 రూపాయలు, 60 రూపాయలు ఒక వచ్చింది అంటే ఒక కిలోకి 30 కేజీల బస్తాకి 2000 రూపాయలు పోవాలి. 2000 రూపాయలు బాక్స్ పోతే వచ్చినట్టు. సరే, అప్పటి సంగతి వదిలేద్దాం. మిగతాదప్పుడంతా సంవత్సరం పొడుగునా అమ్ముతుంటారు కదా బయట, సంవత్సరం పొడుగునా రైతులు హైబ్రిడైజేషన్ కాబట్టి సీజన్లతో పని లేదు. ఇప్పుడు ఏ పంటను ఏ కాయను ఎప్పుడైనా ఉత్పత్తి చేయొచ్చు అట్లా. కాకపోతే ఎండల కాలంలో కొన్ని ప్రాంతాల్లో పండవు, ఎండలకు తట్టుకోలేనటువంటి స్థితి. అయితే టమాటాలను తీసుకుంటే ఉత్తమమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి మొదటి కాపుగా వచ్చినటువంటి ఎటువంటి చీడపీడలు లేకుండా బాగా పండించగలిగిన మంచి సరుకు తీసుకుంటే 30 కిలోల బస్తా అది 400, 350. అధిక రేట్లు అంటే మళ్ళీ మామూలు రేట్లు అంటే కాదు, మామూలు సరుకు ఎక్కువైతే అది కూడా కొనరు లేదు. 300, 300 అంటే 30 కిలోల బాక్సు 10 రూపాయలు పోయినట్టు, రైతుకు 10 రూపాయలు పడింది. వాడు మళ్ళీ కమిషన్ ఏజెంట్ ఎంత అమ్ముతాడో తెలియదు, వాడు ఇంకోనికి ఎంత అమ్ముతాడో తెలియదు, ఇంకోనికి ఎంత అమ్ముతాడో తెలియదు. మార్కెట్లో అడిగితే మాత్రం 25 రూపాయలు. నగరాల్లో అయితే ఏ టైంలో అయినా 30 రూపాయలు తగ్గదు. మరి నగరాలకు పోవడానికి ఇంత ఇంత ఖర్చు ఎందుకు అవుతుంది? ఉదాహరణకు తీసుకుందాం, ఇక్కడ నుంచి 30,000 రూపాయలు హైదరాబాద్ మార్కెట్ చేర్చడానికి బాడుగ అవుతే 20 టన్నులు వేసుకొని పోతారు. అంటే రూపాయి 50 పైసలు పడుతుంది ఒక్కొక్క కేజీకి ఛార్జీ. కేజీ ఛార్జీలు తీసుకుందాం. లోడింగ్ చేయడానికి 2,000, అన్లోడింగ్కి 2,000 అనుకుందాం, 4,000 రూపాయలు.
అదైతే 50 పైసలు పడినట్టు కేజీకి. అప్పుడు 2 రూపాయలు ఖర్చు వచ్చింది కేజీకి. సరే, ఈ ముగ్గురు లాభం తీసుకోవాలి. వీడు 2 రూపాయలు కేజీకి తీసుకున్నాడు, వాడు 2 రూపాయలు, వాడు 2 రూపాయలు, 6 రూపాయలు తీసుకున్నారు అందాం. వెరసి ట్రాన్స్పోర్ట్తో సహా సర్వ ఖర్చులు కలిపి ఎంత రావాలి? 2 రూపాయలు కేజీకి తీసుకోవడం అంటే ఒక లారీ మీద వాడు ఎంత ఆర్జించినట్టు? 20,000 కేజీల మీద 40,000 రూపాయలు ఆర్జించినట్టు. రూపాయి లాభం తీసుకుని అమ్మినా కూడా 20,000 కేజీల మీద మళ్ళా దళారీ కూడా 20,000 సంపాదించినట్టు. ఇన్ని తీసుకొని కూడా మార్కెట్లోకి పోయి వాడు రీటైల్గా అమ్మేవాని దగ్గరికి పోతే 30 రూపాయలు అనడం, 25 రూపాయలు అనడం. మళ్ళీ వీళ్ళు చేసే ఇంకో తంతు ఏమిటి అంటే, ఈ నేను చెప్పింది ఫస్ట్ క్వాలిటీది కదా, మధ్యమ క్వాలిటీ అంటే ఒక 2 ఖాతాలు పీకిన తర్వాత వచ్చినటువంటి పంట. ఆ దాంట్లో ఒకటే రకమైన క్వాలిటీ ఉంటుంది, ఉత్తమంగా ఉంటుంది, కానీ సైజులో కొద్దిగా తేడా వచ్చింటుంది. దాన్ని ఏం చేస్తారు అంటే 170కి పడతారు కేజీ, 170, 180. 30 కేజీలకి ఎంత పడినట్టు? ఒక బాక్స్ కంటే కేజీకి 6 రూపాయలు పడినట్టు. అంటే 20 రూపాయలు 30 రూపాయలు అమ్మే దాంట్లో 6 రూపాయలు కలిపేస్తారు. 100 రూపాయలకే బాక్స్ కొంటారు. ఈ మూడో రకం ఉంటుందనుకోండి, అక్కడక్కడ ఏదైనా చిన్న మచ్చ వచ్చో ఇంకోటి వచ్చింది, అలాంటివి కూడా కొనుక్కుంటారు. అవి ఎంత కొంటారు అంటే బాక్స్ వచ్చి 30 కేజీల బాక్సు 100 రూపాయలు. అంటే ఎంత పడుతుంది కేజీ? 3 రూపాయలు పడినట్టు రైతుకు. 3 రూపాయలువి, 6 రూపాయలువి, 10 రూపాయలువి అన్నీ సగటున కలిపేస్తే ఆ రిటైలర్ వాడి దగ్గర లావువి, సన్నవి, మధ్య రకంవి అన్నీ కలిపింటాడు. ఈడు ఏరుకుంటాడు రైతు, కొనుక్కునేవాడు, లబ్ధిదారుడు లేదా వినియోగదారుడు. తీసుకున్నప్పటికీ వాడు ఎలాగోలా ఆ సరుకునంతా అమ్మేసుకుంటాడు ఇదే రేటుతో. లేదంటే ఇంక మళ్ళా కొంచెం తగ్గిస్తాడు, అన్నీ మంచి మంచి ఏరుకొని పోయిన తర్వాత కొంచెం తగ్గిస్తాడు. తగ్గించినప్పటికీ ఎంత లాభాలు. ఒక రైతు పెట్టిన రోజు నుంచి రాత్రిపూట పోయి నీళ్లు, రాత్రిపూట దాడి చేసేటువంటి పందులు, అడవి పందులు, జింకలు, ఇతరత్ర అడవిలో నుంచి పొలాల్లోకి వస్తున్నటువంటి వాటిని అన్నిటి నుంచి కాపాడుకొని, కరెంటుతో సమస్యలు ఎదుర్కొని, రాత్రిపూట పోయి నీళ్లు పెట్టి, పాము పురుగులు పట్ల ఏమున్నా కూడా దానికి వెరవకుండా రెయిన్బోళ్ళు కష్టపడి వారికి కూలి ప్రకారం రోజుకు 300 ప్రకారం లెక్కేస్తే సంవత్సరం అంతా కలిపిన ఎప్పుడో ఒక రోజు వస్తే అప్పుడు పత్రికల నిండా వాడు కోటికి వచ్చింది, ఈయనకి 50 లక్షలు వచ్చింది. మహారాష్ట్రలో ఒక రైతు 2 కోట్లు సంపాదించాడు, 18 ఎకరాలు పెట్టాడని బాకా ఊదుతాయి పత్రికల నిండా అవే వార్తలే, టీవీల్లో అవే వార్తలే. ఒక్కసారి ఎప్పుడో జరిగి అది దురదృష్టకరంగా వానికి అదృష్టపరంగా లాటరీలాగా తగిలినట్టు, వినియోగదారులకు దురదృష్టంగా.
రైతుకు నిరంతరం అట్లా పోతారు. అంతొద్దు, ఈ ఉదాహరణే తీసుకోండి. ఇప్పుడు నేను చెబుతున్న ఉదాహరణ, సాధారణ స్థాయిలో వాడు అమ్మాడు, వాని పెట్టుబడులు పోయి వానికి వచ్చింది 30,000 వచ్చింది. వీడు 4 నెలలు పోయినాడు. ప్రతిరోజు రోజుకు 300 లెక్కేసుకోండి, వానికి నెలకు 12,000 అవుతుంది. 30 రోజులకు 400 ప్రకారం లెక్కేసుకుంటే 12,000 అవుతుంది. 300 ప్రకారం లెక్కేసుకుంటే 9,000 అవుతుంది నెలకి. దాని ప్రకారం 4 9 36,000 రూపాయలు వీనికి రావాలి కూలే వీడు పనిచేసినందుకు. పెట్టుబడి అవన్నీ కాదు, పెట్టుబడులు అవన్నీ కలుపుకుంటే ఇంకా ఎక్కువవుతుంది. అంత కూడా వీనికి రాకుండానే మధ్యలో ఈ కొనుగోలు చేసి ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి కమిషన్ ఏజెంట్లు కేవలం 3-4 గంటల్లో ఆ సరుకును మళ్ళీ ఇంకోనికి అమ్ముతున్నారు. తీసుకెళ్ళేవాడు 5-6 గంటల్లో ఇంకో నగరానికి చేరుస్తున్నాడు కొన్నవాడు. వాడు మళ్ళీ అదే రోజు వేలం పెట్టి ఇంకొక రీటైల్ ట్రేడర్కు లేదా బండివానికి చిన్న చిన్న షాపులకు అమ్ముతున్నాడు. ఈ చర్యలన్నీ ఎప్పటి వరకు ఎంతసేపట్లో జరిగిపోతున్నాయి అంటే కేవలం గంటల వ్యవధిలో జరిగిపోతున్నాయి. గంటల వ్యవధిలో మొదట కొన్నోడు 1 రూపాయి లేదా 2 రూపాయల లాభానికి అమ్మాడు అనుకోండి, 20,000 కేజీలు వెళ్తాయి ఓ లారీలో. 2 రూపాయల లాభానికి అమ్మినా వీనికి వచ్చిన ట్రాన్స్పోర్టు, ఇతరత్రా ఖర్చులు అవన్నీ 2 రూపాయలు అనుకుందాం. ఇంకో 2 రూపాయలు లాభం వేసుకున్నాడు అనుకుందాం. 15 రూపాయలకి అమ్మగలిగాడు అనుకున్నాం, 10 రూపాయలకి సరుకుని. దాంట్లోకి ఇవన్నీ కూడా కలిపాడు కదా, 2 రూపాయల సరుకు, 1 రూపాయి సరుకు కూడా. ఇవన్నీ మిశ్రితం అయితే వానికి పడిన సగటు రేటు 6, 7, వాడు 15కి అమ్ముతున్నాడు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఇవన్నీ పోతే కూడా 4 రూపాయలు. 20,000 కేజీలకి 2 రూపాయలు మిగిలిన 40,000 అవుతుంది. కొన్ని గంటల వ్యవధిలో వాడు 40,000, కొన్ని గంటల వ్యవధిలో కొనుక్కుపోయినటువంటి వాడు కూడా 4 రూపాయలు తేడా పెట్టుకొని అమ్మితే వానికి 80,000. రీటైల్గా అమ్ముతున్నాడు వాడేమో వీడితో కొనిట్టాడు కాబట్టి వాడు 2 రూపాయలు వేసుకొని వాడు అమ్ముతున్నాడు. అన్ని స్టేజీల్లో కూడా వేలకు వేలు సంపాదిస్తున్నారు వాళ్ళు. వినియోగదారుడు కొని తినగలిగేవాడు బాగుపడుతున్నాడా? లేదు. పండించిన వాడు బాగుపడుతున్నాడా? లేదు. వానికి కూలి మాత్రమే వస్తుంది. మధ్య దళారీల ధర వ్యత్యాసాలతో కొన్ని గంటల వ్యవధిలో కొన్ని నెలల శ్రమ ద్వారా ఉత్పత్తి చేసిన ఉత్పత్తిని అంతటినీ కొన్ని గంటల వ్యవధిలో దోపిడీ చేస్తున్నారు. దీన్ని అరికట్టడానికి ఏ రకమైన చర్యలు లేవు. ప్రపంచ దేశాల్లో రైతు ధరను నిర్ణయించుకొని అమ్మగలుగుతున్నాడు. ఇంతే ధర, ఇంత తూకానికి ఇంత ధర. ఈ దేశంలో అది లేదు. ఉత్పత్తి ఎక్కువైనప్పుడు రోడ్డు మీద పోయాలి. ఉత్పత్తి బాగా తగ్గినప్పుడు ఎవరో ఒక్కరికో లాభాలు వస్తాయి, ఒకరికో ఇద్దరికో. ఉత్పత్తి తగ్గిపోయింటుంది, అందరూ రైతులు పెట్టినారు కాబట్టి.
ఒక క్రమమైనటువంటి సిస్టమ్ కానీ క్రమమైనటువంటి పద్ధతి కానీ లేదు. ఈ ధరల్ని పతనమైనప్పుడు మేము దానికి సబ్సిడీ కలగజేసి, లేదంటే మేము ఆదుకొని కొనుగోలు చేసి, లేదా ఈ సరుకుని ఎక్కడైనా కోల్డ్ స్టోరేజీల్లో పెట్టగలిగి, లేదా దీన్ని ఇతరత్రా ఉత్పత్తుల్లోకి మార్చగలిగేటువంటి పరిశ్రమల్ని పెట్టి ఎప్పుడూ డిమాండ్ లేదు, పడిపోయింది, రోడ్డు మీద పోసారనే పరిస్థితి లేకుండా కొనుగోలు చేయవచ్చు ప్రభుత్వం తలుచుకుంటే. అటువంటి తరహా పరిశ్రమలు పెట్టి కూరగాయలను కూడా మళ్ళీ డ్రైగా మారుస్తున్నారు, ఇతరత్ర పౌడర్గా మారుస్తున్నారు, ఇతరత్ర వినియోగానికి ఉపయోగిస్తున్నారు అనేక రకాలుగా. దానికి సంబంధించినటువంటి తరహా పరిశ్రమలు పెట్టినప్పుడు కేవలం నిన్న రాత్రి వరకు ఉన్న సరుకు రైతు దగ్గరే ఉంది, ఈరోజు రైతు అమ్మాడు, దళారీ మార్కెట్ యార్డ్లో కొన్నాడు, వాని దగ్గర నుంచి ఇంకో ట్రేడర్ దగ్గరికి పోయింది లారీలో, వాని దగ్గర నుంచి రిటైలర్కి పోయింది, అదే రిటైలర్ వీధుల్లో తెచ్చి అమ్ముతున్నాడు. మళ్ళీ ఇదే రైతు అమ్మిన రైతే 48 గంటల తర్వాత పోయి కేజీ కొనాలంటే వీడే 30 రూపాయలు 40 రూపాయలు పెట్టాలి. వీడు నిన్న అమ్మిండేదే 8 రూపాయలకు 6 రూపాయలకు. ఇంత దారుణమైనటువంటి దోపిడీ దళారుల ద్వారా జరుగుతుంది. దళారీల వ్యవస్థ రెండు రకాలుగా, ఒక దళారీలేమో ఇట్లా ధరల వ్యత్యాసం దళారీలు, ఇంకో దళారీలు ఇంతకుముందు వీడియోలు చెప్పినట్టు తూకంలో మోసం చేసేదానికి బాగా ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళ ద్వారా చేస్తున్నటువంటి అన్ని రకాల మోసాలకి గురవుతున్న వ్యక్తి ఈ దేశంలో ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క రైతు మాత్రమే. అన్ని రకాల మోసానికి అన్ని రకాల దోపిడీకి గురవుతున్నాడు. అమాయకత్వంగా ఉండి దాన్ని ఎదుర్కొనే వేరే రకాలన్నీ కూడా ఎదుర్కొని సమైక్య శక్తితో పోరాడుతున్నాయి. అది ఇక్కడ రావట్లేదు. ఉత్తరాదిలో ఏ పంజాబ్లో కొంతకాలం చేశారు రైతు ఉద్యమాలు, ఊరికే అయిపోయారు, అవి కూడా సప్పుగా అయిపోయినాయి. ఆ స్థితి రాలే, సమైక్యత లేదు, ఒక సంఘటనాత్మక శక్తిగా పోరాటం అనేది కూడా లేదు. నిరంతర దోపిడీకి గురవుతూ చేత కాకుండా చేతులు ఎత్తేసినప్పుడు, తీవ్రమైన అప్పుల్లో ఉన్నప్పుడు ఇక తనకేమీ లేదు, ఆత్మహత్య చేసుకుంటే అప్పులు ఎగిరిపోతాయి, నా పిల్లలన్నా కనీసం ఉండే భూములతో ఉంటారు అనే టైప్లో చేతులు ఎత్తేసి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇది రైతు వ్యవస్థలో జరుగుతున్నటువంటి దారుణమైనది. ఏ అరికట్టడానికి ఏమిటి మార్గాలు ఏమైనా ఉన్నాయా? ఎవరైనా సూచిస్తారా? లేదు. లేదు. రైతులు ఉద్యమిస్తారా దీనికి వ్యతిరేకంగా అంటే అది లేదు. వందనాలు.